అట్లా ముందర రావద్దు అన్న, ముందర రావద్దు. ఉన్నాను ఉన్నానులే అన్న.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన ఫిలిం ఛాంబర్ ఆఫ్ కామర్స్ ద్వారా మన డైరెక్టరు రవీంద్ర గారికి అండ్ ప్రొడ్యూసర్ బోరవల్లి వెంకటరాముడు గారికి అభినందనలు తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దలకి అందరికీ ఆ, అందరికీ నమస్కారం అండి. ఇంతమంది పెద్దల సమక్షంలో జరగడం నిజంగా ఇది నిఖా అనేది చాలా మంచి విషయమేనండి. అయితే ఈ సబ్ సబ్జెక్ట్ ఏంటంటే ఇక్కడ హిందూ సాంప్రదాయంగా ఉండి నిఖా అని పెట్టారు. మరి ఈ సబ్జెక్ట్ ఏంటో నాకు ప్రత్యేకించి తెలియదు. సో చాలా వెరైటీగా ఉంది. ఇంకా మంచి ఆలోచనలతో ఇంకా బాగా తీస్తున్నారని నేను ఆశిస్తున్నాను. మా వంతు సహకారం మీకు ఎప్పుడు ఉంటుంది. మీరు షార్ట్ ఫిల్మ్సే కాకుండా త్వరలో సినిమాలు కూడా చేయాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. మన కర్నూలు జిల్లా, మన రాయలసీమ జోన్ అంతా డెవలప్ చేయాలనే ఏంతో నేను ఇలాంటివన్నీ ఎంకరేజ్ చేస్తున్నాను. ప్లీజ్ మీరు కూడా రండి. మీరు చిన్న చిన్నది అనుకోవద్దండి. చిన్నదే రేపు పొద్దున పెద్దగా తీసి మనం సినిమాగా నిర్మించాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మీరు అందరూ బాగా ఉండాలని ఆల్ the best. అందరికీ నమస్కారం. Thank you sir.